హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏ సువర్ణక్క ఇక్కడ రెడీ అయినావు, ఎక్కడ పోతున్నావు అనుకుంటున్నారా? అవునండి, నేను చూడండి నా ఫేస్లో కలకలలాడుతుందని సంతోషం వల్ల నాకు నా ఫేస్లో కనిపిస్తుంది. ఎంత సంతోషంగా ఉన్నానో చూడండి, నా ఫేస్లో ఎంత ఆనందంగా కనిపిస్తుందో. నేను వచ్చేసి మా ఊరికి పోతున్నాను అండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాను. అందుకే ఇక్కడ బ్యాగ్ కూడా హ్యాండ్ బ్యాగ్ కూడా చూపిస్తున్నాను. అంతే కదండి, ఇంకా మనం పుట్టింటికి పోతున్నాం అంటే ఇంక ఎక్కలేని సంతోషం వల్ల వస్తుంది. నాకైతే మా ఊరు కూడా చాలా ఇష్టం అండి. అందులో ఇంకా మా ఊరు పల్లెటూరు కాబట్టి ఇంకా బాగా చాలా ఇష్టం నాకు. టౌన్ కన్నా పల్లెటూరే చాలా ఇష్టం అండి. ఇక్కడ చూడండి, నేను ఇంకా బస్సు ఎక్కినాను. ఇంకా ఇప్పుడు మన ఆంధ్రాలో వచ్చేసి బస్సు ఫ్రీ కదండి ఆడవాళ్ళకు, అందుకే ఫ్రీ బస్సు ఎక్కినా నేను. చూడండి బస్సులో పోతాను. ఇంకా పొలాలల్లో మా ఊరు కాడండి, పొలాలల్లో చూడండి ఎంత పచ్చదనం, అసలు మనసుకైతే ఎంత సంతోషం ఉందో. నాకైతే ఈ పచ్చదనం చూస్తుంటే అన్నీ నాట్లు వేసినారండి. అదే వడ్లు వండుతాయి కదండి, ఇంకా అవి ఎలా నాటు వేసినారు. భలే పచ్చగా ఉందండి ఆ పొలం. పోతుంటేనే పొలాల్లో స్మెల్, మట్టి స్మెల్ అయితే భలే వస్తుంది. నేను భలే ఇష్టం నాకు. ఇక్కడ నేను వచ్చినాక చూడండి, ఇంకా నేను వచ్చగానే మా అమ్మ ఇక్కడ వచ్చేసి ఇంకా మా నాయన కానీ ఖైమా చేస్తుంది. ఖైమా ఇంకా దంచిందండి, ఇంకా ఉంటలు కడుతుంది నేను వచ్చేగాలనే. చూడండి అంతా ఖైమా బాగా మెత్తగా దంచిందండి. ఇంకా మటన్ అండి, మటన్ వచ్చేసి బాగా ఉడకబెట్టి ఇంకా ఏం ఎట్ట వేసిందో నాకు తెలియదండి. నేను పోయగానే ఇంకా దంచింది. ఇంకా ఉంటలు ఒకటి కట్టాలంట, అదే ఇక్కడ చెప్తుంది నాకు. నేను కూడా పోయేటప్పుడు వచ్చేసి ఇంకా కచ్చకాయలు, నేను మన వీడియో చూసినట్టయితే ఇంకా కచ్చకాయలు, నేను మా నాయనకు హెల్త్ బాగాలేదని కొంచెం మటన్ మాకు నంద్యాల ఎన్ని టైం చిక్కుతా అండి, మా ఊర్లో యా కోయరు. ఇంకా పానానికి పోయి తెచ్చుకోవాలండి. ఇంకా ఏమో మా నాయన తెచ్చుకునే లేదని నేను ఇంకా తీసుకపోయినా. ఇంకా నేను మన వీడియో చూసినట్టయితే నేను కచ్చకాయలు చేసా కదండి, కొబ్బరి కచ్చకాయలు అవి అవి ఇంకా మటను తీసుకొని పోయినాను. చూపిస్తారండి రాయి లాస్ట్ వరకు చూడండి వీడియో. అక్కడ చూడండి మా అమ్మ వంటలు కట్టేసింది, కైమ వంటలు. మా నాయన కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా ఇంకా కొంచెం ఆయనకు బలం లేదు కాబట్టి ఇంకా అట్లా చేసి పెడతా అంటది. ఇక వచ్చేసి మీకు మన వీడియో మీరు చూసినట్టయితే మన ఛానల్లో ఈ పాప ఉంటుందండి అప్పరా. నేను వచ్చినా అని నా దగ్గరకు వచ్చింది, ఆంటీ ఆంటీ అంటది. వద్దులేండి భలే ఉంటుంది పిల్లది రియల్ వాయిస్ పెడతంటే అంత డిస్టర్బెన్స్ ఉందండి, పెట్టలే. ఇక్కడ హాయ్ అని చెప్పంటే హాయ్ అని చెప్తుంది. నాతో జడ కూడా వేయించుకుందండి. పో ధ్యానం తెచ్చుకోపో, ఏం ఏమి అట్టున్నావు ధ్యానం తెచ్చుకోపో, ఇంకా నేను జడేస్తా అంటే ఇంకా వాళ్ళ అమ్మతో అమ్మ ఆంటీ దుయ్యానా, అమ్మ ఆంటీ దుయ్యానా కప్పు అంటుంది. పాపకు ఇంకా సరిగ్గా మాటలు రావండి, కొంచెం కొంచెం వస్తాయి. చూడండి ఇక వచ్చేసి బండికి చూడండి గౌను తలిగించుకుంది. నేను కొంచెం అట్నే పెట్టి చూడండి తీసుకుంటుందా లేదని నేను కొంచెం అట్నే పెట్టినా, తీసుకోలేకపోయిందండి పాపం. ఆంటీ తీ ఆంటీ తీ అంటుంది. నేను అట్నే కొంచెం చూద్దాము అని తమాషాకు వీడియో తీసుకుంటున్నాడు. హాయ్ అని చెప్పంటే చెప్పని చెప్పదండి ఈడ.
అదో తీసిన చూడండి, మళ్ళీ తీసినాక మళ్ళీ తలిగించి నీకు చూస్తా చూడండి. అదో పిల్లలే ఇంకా భలే తమాషటండి పాపతో. పాపం కొ నాకు బాగా అలవాటు అయిందండి. పాప వచ్చేసి అప్రా బాగుంటుందండి, క్యూట్గా ఉంటుంది చూడండి. డ్యాన్స్ కూడా వేసిందండి మన ఛానల్లో సాటుకు. వీడియో తీస్తుంటే ఎట్లా చూస్తుందో చూడండి. డ్యాన్స్ వెయ్యి అప్రా అంటే ఇంకా ఏం పలకకుండా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కూర్చున్నాండి, మా అమ్మ ఇక్కడ పని చేసుకుంటుంది, నేను కూర్చుంటి. ఇంకా దుయ్యాన్ని తీసుకొచ్చి ఇంకా నాకు కొప్పు కట్టు అని ఇంకా తీసుకొచ్చి నేను ఇంకా ఇక్కడ పాపకు చిన్నగా దూగి ఇంకా కడుతున్నా అండి. ఇక్కడ చూడండి హాయ్ చెప్తుంది, మళ్ళీ మీకు హాయ్ చెప్పు మన వాళ్ళకంటే చెప్తుందండి. బాగా చెప్పిన మాట బాగా వింటుందండి పాప వచ్చేసి. నాకైతే బాగా అలవాటు అయిపోయింది. నేను పోయగల బోరింగ్ కాడనేది అప్రా అంటే ఇంకా వచ్చింది నా దగ్గరికి. బాగా అలవాటు అయిందండి చిన్న పాప అసలు. చూడండి జడ ఎంత నీట్గా వేయించుకుందో, వాళ్ళ అమ్మతో దిగాని వేయించుకొని తెచ్చి ఏ అని వేయించుకుంటుంది నాతో. అంటే నేను ఇంత ముందుకు వేసిన అండి బాగా కొప్పులు, రెండు కొప్పులు, అందుకే అట్లా అలవాటైంది పాప. చూడండి ఇక్కడ హాయ్ అని చెప్తుంది. ఇంకా పట్టు నీ దుయ్యానంగా తీసుకొని పో మీ అమ్మకి ఇప్పు అని చెప్తున్నాను. ఇంకా తీసుకొని పోతుందండి. ఇంకా పోలే అని కాలువ దాటించి నేను ఇంకా పంపించినాను. ఇక్కడ వచ్చి కెమెరామ్యాన్ మా అమ్మ అండి. పాపం ఫస్ట్ టైం తీయడం బాగానే తీసిందండి వీడియో వచ్చేసి. ఇక్కడ చూడండి ఇంకా జడేసినాక మళ్ళీ బండి ఎక్కింది. ఇంకా ఈ బండి వచ్చేసి ఇంకా మా నాయనదండి. మా నాయన అరిచాడు చూచగల, ఇంకా మా నాయన ఇంటికైతే కొంచెం భయపడుతుంది. అది అట్లా సులువు పనులలో చేస్తుందండి, చిన్నపిల్ల కదండి, పిల్లలకి ఏం తెలుసు, చిన్న పనులు ఇంకా అన్నీ చేస్తుందని ఇంకా అరిచాడు. ఇక్కడ చూడండి ఇంకా నేను వీడియో తీసుకుంటానని ఇంక ఇక్కడ మళ్ళీ దూకుతా చూడండి, ఎత్తిద్దాం దుగాకు వద్దు అంటే కానీ ఇంకా దుగుతానేంది. అదే చూడండి ఇంకా పిల్లలు ఇంకా అంతే కదండి. ఇంకా పాపతో బాగా టైం పాస్ అయిపోయింది. ఇంకా వచ్చేసి ఇంక నేను ఇంట్లో ఇంకా మా అమ్మతో మాట్లాడుకుంటా కూర్చున్నాను. ఇక్కడ కొంచెం వీడియో తీసుకుందామని ఇంకా అది చూడండి మా ఇల్లు టీవీ, మా టీవీ, మా ఇల్లు. మా ఇంట్లో వచ్చేసి ఇంకా పాత ఇండ్లే లేండి. అప్పుడు ఇంకా మిద్దెలు, ఇంకా మిద్దె కూడా కారుతుందని మా అమ్మ చెప్తుంది. ఇంకా అక్కడ అదే మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఇంకా చూడండి నేను కచ్చకాయలు తీసుకుపోయాను కదండి, బాదం కచ్చకాయలు, ముంతమనపప్పు బాదం వేసి చేసిన కదా. ఇవి వచ్చేసి కొబ్బరి కచ్చకాయలు అండి. మా నాయన తింటారులే అని అక్కడే ఆ అది ఆ కచ్చకాయ ఎందుకు చూపిస్తా అంటే మా అమ్మ చూడండి తింటా తింటా ఆడ పెట్టిపోయింది. అందుకు నేను అక్కడ కచ్చకాయ చూడండి అట్టే పెట్టింది, కొంచెం కొరుకుంది. ఇంకా ఆడ పెట్టి ఇంక పని చేసుకున్నది. ముందు తిను అంటే లే నేను ముందు వంట చేయొచ్చా మళ్ళీ లేట్ అవుతుంది అని ఇంకా వండుతుంది. ఈడ వచ్చేసి మా అమ్మ వంట. ఇంకా రోజు వచ్చేసి ఇంకా అది చూడండి మా నాయన ముందే తెచ్చుకుని అని చెప్తే కొంచెం కైమ చేసింది, కొంచెం కూర వండింది. అదే ఈడ కూర చూపిస్తున్నా చూడండి. ఇంకా మా అమ్మ అండి ఇంకా కూర చేస్తానులే మటన్ అంటే నాకు యావద్దులే పప్పు అన్నం చేయంటే ఇంకా ఇక్కడ నేను పప్పు అన్నం చేపించుకొని తింటున్నాను అండి. పప్పు కూడా చేస్తుంది. ఇంక మేము ఎప్పుడు తింటానే ఉంటాం కదా, మా నాయనకు ఇంకా తీసుకుపోయినా ఇంకా తినని ఆయనకు హెల్త్ బాగాలేదండి, చాలా వీక్నెస్ ఉన్నాడు అని ఇంకా నేను తీసుకుపోయినా అండి నేను అంతే. ఇంకా టయానికి ఉంది కాబట్టి ఇంకా మాకు నంద్యాలలో బాగా అయిపోయేప్పుడు బాగా ఫ్రెష్ మటన్ చిక్కుతుందండి, అందుకని నేను తీసుకుపోయినాను. మా ఊళ్ళో అసలు యాకోయరండి, పండగలకే ఇంకా కోస్తారు, బాగా ఎత్తుకుంటారు. ఇంకా మిగతా టైంలో అయితే అస్సలు కోయరండి. చికెన్ అయితే చిక్కుతుంది కానీ ఇంకా మటన్ చిక్కదు. ఇంకా పానానికి పోయి తెచ్చుకోవాలా మా నాయనలు. నేను పోయగానే తెచ్చుకున్నారు. ఇంకా చేసింది కూడా మా అమ్మ. ఇంకా నేను తీసుకుపోయినది ఇంకా ఆవిట్లో వేసేటమ్మా మసలు తింటాలే నాయన అని చెప్పినాను. ఇంకా మా అమ్మ అచ్చంది, ఎందుకు తెచ్చినావు తెచ్చుకున్నాం కదా అని. ఏం కాదులే అని నేను ఇంకా ఇంకా పండ్లు తీసుకుపోదామంటే ఆయన ఏ పళ్ళు తిన్న తినడండి. ఇది తింటే ఇది వచ్చది, ఇది తింటే అది వచ్చది నువ్వు అని అంటుంటాడు. అందుకే ఎందుకు వచ్చింది ఇదైతే ఇంక ఇష్టంగా తింటా అని మటన్ ఇంకా తీసుకుపోయినా. ఇంకా స్వీట్లు కూడా చేసినా కదా అని ఇంకా కచ్చికాయలు తీసుకుపోయినా. తెచ్చండి ఇక్కడ మటన్ కూడా చూపిస్తాను చూడండి. బాగా వేసినారండి మటన్ మటుకు బాగా ఫ్రెష్ చిక్కుతుంది మాకు నంద్యాలలో. ఎప్పుడెప్పుడు వచ్చారు, బాగుంటుంది. అదే మా అమ్మ ఇక్కడ కోచదండి, కోసి ఇంకా ఆవిట్లో వేసి పెడుతుంది. మరుసటి రోజుకి ఇంకా మా నాయనకు మళ్ళీ వండి పెడతాలే, ఇంకా మళ్ళీ అది ఇంది వేస్ట్ అవుతుందిలే అని ఇంకా నేను కోసి ఇంకా ఆవిట్లో వేసి పెడుతుంది. ఇంకా అంతే అండి. ఇంకా పప్పు చేసింది, నేను తిన్నాను. ఇంకా నేను ఇంకా ఏం వీడియో తీయలేదండి. ఇంకా మా అమ్మతో మాట్లాడుకుంటా ఇంకా అట్నే రొంచేపు పనుకొని నేను ఇంకా ఇంకా ఒక రోజే లేని ఎమ్మడే చేసిన, ఒక రోజులోనే పోయినా ఒక రోజులోనే వచ్చిన, ఫ్రీ బస్ కదండి అని ఇంకా పోయి వచ్చినాను ఎమ్మడే. పొద్దున్న పదకొండుకైనా ఇంకా సాయంత్రం నాలుగున్నర కల్లా మళ్ళీ తిరిగేసి వచ్చిన నేను. ఆ టైంలో అయితే బస్సులు ఖాళీగా ఉంటాయండి, అందుకని నేను ఆ టైంలోనే వచ్చా పోతుంటాను ఎక్కువ. ఇంకా మిగతా టైంలో కాలేజ్ పిల్లలు అందుకుంటారండి. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.